ఆ మార్కెట్ని బట్టి సంవత్సరానికి 1,50,000 నుంచి 2 లక్షల వరకు ఆదాయం ఉంది ఒక ఎకరకి. కొంచెం వాతావరణం కూడా అనుకూలిస్తే ఇంకా ఎక్కువ అయ్యే డబ్బు ఉంది.
మేము ఇంతకుముందుకు ఉల్లిగడ్డ కూరగాయలు వేసడం వల్ల మాకు పెట్టుబడి ఎక్కువ వచ్చేది, ఆదాయం తక్కువ వచ్చేది. ఇప్పుడు మునగ వేసడం వల్ల ఆదాయం ఎక్కువ వస్తుంది, పెట్టుబడి చాలా తక్కువగా వస్తుంది.
నేను గత 5 సంవత్సరాల నుంచి కూరగాయలు పండిస్తుంటే మాకు దగ్గరలో ఉన్న రైతు బజార్ సీక్యాంప్ సెంటర్కి తీసుకుపోతుంటే క్యాబేజీ, క్యాలీఫ్లవర్ అవి. తర్వాత ఆలోచన మునగ పంటకు డిమాండ్ ఎక్కువ ఉందని ఒక ఎకరం మునగ వేసేవాడిని. అలా 2 సంవత్సరాలు వేసినాను. జాతీయ ఉపాధి హామీ పథకం కింద మా ఫీల్డ్ అసిస్టెంట్ చేను దగ్గరకు వచ్చి నరేంద్ర మోడీ గారు ఈ పథకం పెట్టినారు, మీరు మునగ పంట వేయండి, ఒక రైతుకు వచ్చి 1 ఎకరా సబ్సిడీ ఇస్తుంది అని చెప్తే నేను మా అమ్మకున్న 1 ఎకరా 2 ఎకరాలు వేసినాము. సంవత్సరానికి 6 నెలలు కోత వస్తుంది. అంటే నాటిన 6 నెలలకు పంట కోతకు వస్తుంది. అంటే జూన్ 1కు నాటితే నవంబర్ 15 నుంచి కాపుకి వస్తుంది. నవంబర్ 15 నుంచి జనవరి 15 పంట వస్తే మార్కెట్లో 70 నుంచి 100 రూపాయలు కిలో కేజీ వస్తుంది.
ఇంతకుముందు మా ఊర్లో కూరగాయలు ఇలాంటివి వేసి తక్కువ లాభం పొందేవాళ్ళు. ఈ మునగ సాగు ఎప్పుడైతే వచ్చిందో నేను లాస్ట్ ఇయర్ 9 ఎకరాలతో స్టార్ట్ చేసినాను. ఇప్పుడు ప్రజెంట్ 2023-24 గాను 23 ఎకరాలు అంటే 23 రైతులతో 23 ఎకరాల సాగు చేపిస్తున్నాను. ఈ మునగ వలన చాలామంది వాళ్ళ రైతుల యొక్క ఆర్థిక పరిస్థితి చాలా మెరుగ్గా చాలా విధాలుగా ఇతర కూరగాయలతో దీనికి సాటి వేసుకుంటే చాలా మెరుగ్గా వాళ్ళ ఆర్థిక పరిస్థితులు కనపడుతున్నవి.
ఇతర కూరగాయల పంటలు వేసుకుంటే దానికి రసాయనాలు, తర్వాత ఎరువు మందులు ఇట్లాంటివన్నీ ఎక్కువ వాడడం ద్వారా మన భూమి సారం తగ్గిపోతుంది. అట్లనే పెట్టుబడి ఖర్చు కూడా పెరిగిపోతుంది.
కాబట్టి వాళ్ళకు ఆదాయం కూడా తక్కువగా వచ్చేది. అయితే మనం వాళ్ళను ప్రోత్సహించి మునగ పంట వేసుకోవడం ద్వారా వాళ్ళకు ఉపయోగాలు తెలియజేయడం ద్వారా వాళ్ళు ముందుకు రావడం జరిగింది. గత సంవత్సరంలో కొద్దిగా మంది, ఒక 20 మంది రైతులు మాత్రమే మునగ వేసుకోవడం జరిగింది. మిగతా రైతులను వాళ్ళకు కూడా రోల్ మోడల్గా చూపించడం ద్వారా ఈ సంవత్సరంలో దాదాపుగా 105 మంది రైతులు 99 ఎకరాలు సాగు చేయడం జరిగింది.
ప్రతి సంవత్సరం వీళ్ళు ఆర్థిక పరిస్థితుల్లో 50,000 నుంచి 2 లక్షల వరకు మంచి లాభాన్ని పొందగలుగుతున్నారు.
అంటే సాగు ఖర్చు తక్కువ, దీనికి కూలీలు కూడా తక్కువ. దాదాపు మనకు 10-15 వేల లోపలనే మొత్తము ఖర్చులు తగ్గిపోతున్నాయి. కాబట్టి దీనికి ఆదాయం కూడా ఎక్కువ వస్తుంది. దాదాపుగా 1,50,000 రూపాయలు కనీసం అంటే ఆదాయం వస్తుంది. కాబట్టి మిగతా రైతులను కూడా వాళ్ళకు చూపించి ప్రోత్సహించడం ద్వారా ఈ సంవత్సరము 99 ఎకరాల్లో సాగు చేయడం జరిగింది.
తక్కువ సమయంలో ఎక్కువ ఆదాయం వచ్చేటువంటి పంటలు చేస్తే బాగుంటుందని చెప్పేసి అనే ఉద్దేశంతో ప్రభుత్వము moringa ప్లాంటేషన్ను టేకప్ చేయవలసిందిగా మాకు ఆదేశాలు ఇచ్చారు. అందులో భాగంగానే మేము కూడా రైతులకు ఇది తక్కువ సమయంలో, అంటే నాటినటువంటి ఒక 6 నెలలకే పంట వచ్చేసి స్టార్ట్ అవుతుంటుంది అన్నమాట. ఇదైతే రైతులకు ఇమ్మీడియట్గా మనకు ఆదాయం వస్తుంది, రైతులు కూడా ముందుకు వస్తారు, వాళ్ళ కుటుంబాల యొక్క ఆర్థిక స్థితిగతులు మారుతాయని చెప్పేసి అనే ఉద్దేశంతో ఈ మునగను మేము టేకప్ చేస్తున్నాము. ఈ సంవత్సరము 5 మండలాల్లో కలిపి దాదాపు ఒక 500 మంది రైతులు, మండలానికి దాదాపు ఒక 100 మంది రైతులు 100 ఎకరాలతో ముందుకు రావడం జరిగింది.
Moringa అనేది సెంట్రల్ గవర్నమెంటు ఎక్కువగా ప్రమోట్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ యొక్క ఆరోగ్యానికి సంబంధించి ప్రత్యక్షంగా దీంతో సంబంధం ఉంది కాబట్టి అతి తక్కువ కాస్ట్తో దీన్ని ప్రజల్లో ఇంప్లిమెంట్ చేయడానికి ఇది మెయిన్ వచ్చేసి మొరింగాని తీసుకొచ్చారు. అందుకోసము ప్రతి గ్రామంలో కూడా యూనిట్ తీసుకొని 2 ఎకరాలు మినిమం అనేది moringa ప్లాంటేషన్ రైజ్ చేయాలనేది కోరుకుంటున్నాం.
రైతులకు కూడా మేము ఉపాధి హామీ పథకం ద్వారా ఒక 50,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అంటే మామూలుగా అది మొక్క గుంత తీసినప్పటి నుంచి తర్వాత మొక్క నాటి వాటిని సంరక్షించుకునే దానికి నీళ్లకు సంబంధించి, అదేవిధంగా వాటి అంతర ఎరువు, ఇది కూడా మేము ఇంకోటి ఏం చేస్తున్నాము అని చెప్పేసి ఏంటంటే రసాయనిక ఎరువులను తగ్గించి కేవలం పశువుల ఎరువు, వానపాముల ఎరువు ద్వారానే దీన్ని రైతులను ప్రోత్సహిస్తున్నాము. ఆ విధంగా చేయడంతో ఈ రసాయనిక ఎరువుల ఖర్చు అని చెప్పేసినది కూడా రైతులకు తగ్గిపోతుందన్నమాట.